మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలను మీకు శుభం కలుగునగాక. దేవుడు మన ప్రార్థన ఆలకించువాడు. ఆయన ఎంతైనా నమ్మదగిన దేవుడు, మన కొరకు కార్యాలు చేయగలిగిన వాడు. ఒక దైవజనుడు తన దేవునితో నడుస్తూ దేవుని మార్గంలో వెడుతూ వెడుతూ తన జీవితంలో కీర్తనలు రాసుకోవడం మొదలుపెట్టాడు. రాసిన పాటలో ఒకరోజు నువ్వు చక్కని మాట రాసి పెట్టాడు. ఆ వాక్యాన్ని మీకు నేను చదివి వినిపించాలని కోరుకుంటూ ఉన్నా. 119వ కీర్తనలోని 151వ వాక్యం. యెహోవా, నీవు సమీపంగా ఉన్నావు, నీ ఆజ్ఞలన్నీ సత్యమైనవి, నీ శాసనములను నీవు నిత్యముగా స్థిరపరిచితివి. ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, ఇతనికి రకరకాల సమస్యలన్నీ ఎదురయ్యి వచ్చి, సమస్యలు ఎప్పుడు మనిషిని వెతుక్కుంటా వస్తాయిగా. చీకటి ఒకటి, రకంగా చెప్పాలంటే సమస్యలు ఒకటి మనిషిని వేడవు. మనిషిని నీడ వదలనట్టుగానే సమస్యలు కూడా వదలవు. దేహాన్ని ముగించాకే సమస్యలకు పరిష్కారం. అయితే చిత్రం ఏంటంటే, ఇతడు తన పయనంలో వెళుతుంటే తన దగ్గరికి కొంతమంది వస్తున్నారు. వాళ్ళెవరో తెలుసా? ధర్మశాస్త్రమును త్రోసివేసి, అంటే యథార్థత, నీతి, పవిత్రత, నమ్మకం, దేవుని మాట అనే కార్యక్రమాలన్నింటినీ పక్కకు తోసిన గుంపు ఈయనకు బాగా సమీపిస్తూ ఉన్నారట. ఇతను అనుకుంటున్నాడు, నేనేమో నీతిగాను భక్తిగాను ప్రార్థనలో కొనసాగాలనుకుంటున్నాను, ధర్మశాస్త్రానికి తోసేసిన వాడు నా దగ్గరకు వస్తున్నారే, దేవుడంటే లెక్కలేనట్టుగా మాట్లాడేవాడు నా దగ్గరకు వస్తున్నారు. ఈరోజు ఎందుకు ఈ విషయాలు మీ జ్ఞాపకం చేస్తున్నామంటే, ఈ పవిత్రమైన జీవితంలో మనం నడవాలి అనుకుంటే లోకంలో రకరకాల సమస్యలు మనకు ఎదురవుతాయి. వాళ్ళు అప్పుడప్పుడు మనతో మాట్లాడతాడు. మాట్లాడాక దేవుని మీద నమ్మకం పోద్ది. కొన్నిసార్లు లోకం మీద ఆశ పడద్ది. కొన్నిసార్లు ఆ వాక్యానుసారంగా మనం ఎక్కడ నడవగలములే అనే ఒక భావన కలుగుతుంది. అంటే ఇట్లాంటి కలవరపరిచే సంఘటనలు నీకు ఎదురవుతాయి. ఇక అప్పుడు అనిపిస్తుంది, అటువైపు మొగ్గు చూపావు అనుకో, వెంటనే దేవుని మీద విరక్తి కార్యక్రమాలు మొదలవుతాయి. కానీ ఇతనేమంటాడు తెలిసి, ఇవన్నీ నా దగ్గరకు వచ్చినా యెహోవా నీవు నాకు సమీపంగా ఉన్నావు. అంటే సత్యవంతుడు, శక్తిమంతుడు, సర్వేశ్వరుడు, సర్వం చేయగలిగిన వాడు ఇప్పుడు ఆయన దగ్గరగా ఉన్నాడంట. అంటే అర్థం ఏంటి? ఆయన ఒక పక్కన సత్యాన్ని నిలబెట్టాడట, ఒక పక్కన కృపను నిలబెట్టాడట. అప్పుడు అనిపిస్తుందట, ఈ దుష్ట మనుషులు నా దగ్గరకు వస్తున్నారే, నేను వాళ్ళ మార్గంలో వెళ్ళను అని సమీపంగా ఉన్న దేవునితో నడవడం మొదలుపెట్టాడట. ఇది ప్రతిరోజు నీ జీవితంలో జరిగే సంఘటన. నువ్వు సమాజంలో ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయం ఏదైనా చేయి, అనేక సమస్యలు నీకు ఎదురుగా వచ్చి దారి తప్పించి అడ్డదారిని బాగుపడు, ఒక వ్యక్తిని మోసం చేయి, కీడుగా వ్యవహరించు, అంత నిక్కచ్చిగా ఉంటే బ్రతకలేవు అనే ఆలోచనలు కలిగిస్తాడు. కానీ వాటి నుంచి నువ్వు కాపాడబడాలి అనుకుంటే దేవుడు నీకు సమీపంగా ఉండాలి. ఓ సేవకుడిగా ఈరోజు కోరుకుంటున్నాను, మీ కుటుంబమైనా, నీ భక్తి అయినా, నీ ప్రార్థనా జీవితమైనా క్షేమంగా ఉండాలి అనుకుంటే దేవుడు ఎల్లప్పుడూ నీకు సమీపంగా ఉండాలి. ఆయన అంటాడు, నేను మీకు సమీపంగా ఉంటాను అని. మరి ఏ దేవుడు మనకు అంత సమీపంగా లేడుగా? ఈ మాటలు విన్నాక ఆ మాట ఎంత ముచ్చటగా ఉంది, యెహోవా నీవు నాకు సమీపముగా ఉన్నావు అంటే దేవుడు సమీపంగా ఉంటే దుష్ట కార్యాలు, చీకటి కార్యాలు, చెడు తలంపులంతా లయపరచబడతాయి. ఇంకొక మాట కూడా చెబుతా, దేవుడు మనకి ఎప్పుడు సమీపంగా ఉంటాడు అంటే ద్వితీయోపదేశకాండంలో 4వ అధ్యాయంలో మీరు చాలా జాగ్రత్తగా చదివితే మనం మొర్ర పెట్టినప్పుడల్లా మనకు సమీపంగా ఉన్నట్టు ఏ దేవుడు ఎక్కడా లేడు. అంటే నీవు ఆ సమీపంగా ఉన్న దేవునితో అంటు కట్టబడితే ఆయన సమీపంగా ఉండి చికాకులు తప్పిస్తాడు. మొర్ర పెడితే ఆయన సమీపంగా ఉంటాడు. మరో విచిత్రం చెప్పన, ఆయన నీకు సమీపంగా ఉండాలి అంటే నీ దృష్టి సమస్యల మీదగాక పరిష్కరించే దేవుని మీద ఉండాలి. మరో విషయం చెప్పన, దేవుడు నీకు సమీపంగా కావాలంటే నీ చేతులు పరిశుద్ధంగా ఉండాలి. నీ ఇంట్లో ఆయన అడుగు పెట్టడానికి పరిశుద్ధత నీ ఇంట గుండెల్లో కూడా ఉండాలి. ఎప్పుడైతే ఈ కార్యాలు జరుగుతాయో దేవుడు సమీపంగా ఉంటాడు, సమస్యల నుంచి తప్పిస్తాడు, నిన్ను నాశనం చేసే చెడు అలవాట్ల నుంచి తప్పిస్తాడు, కమ్మిన మోసకరమైన కుయుక్తి నుంచి తప్పిస్తాడు. ఉన్నత అనుభవాల చేత నీకు క్షేమం కలగబోతుంది. ఓ సేవకుడిగా కోరుకుంటున్నా, ఈ దేవుడు మీకు సమీపంగా ఉండునుగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. చేసిన మేలు కొరకు వందనాలు, చేయబోతున్న కార్యాల కొరకు వందనాలు. కృప కలుగునగాక. నీవు సమీపంగా ఉంటూ సమస్యలను తప్పించండి. కుటుంబంలో నెమ్మది, సంతోషం, ఐక్యత, ప్రార్థన, పరిశుద్ధత, ప్రతి కార్యం జరిగించి మీరు మహిమ పొందాలని అటు ఘనకార్యం చేసినందుకు వందనాలు చెల్లిస్తూ శక్తి కలిగిన కార్యాలతో కుటుంబాలకు క్షేమాన్ని, ప్రార్థనా జీవితాన్ని కలుగ చేయమని యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.